ఎన్నికల వేళ ముఖ్యమంత్రి జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే Alla Ramakrishna Reddy తిరిగి సొంత గూటికి చేరారు. ఆర్కే ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు. అదేవిధంగా మంత్రి Ambati Rambabu సీటు మార్పు ఖాయమని చెబుతున్నారు. అమరావతి పరిధిలో ప్రతి సీటు కీలకంగా భావిస్తున్న సీఎం జగన్ సామాజిక సమీకరణాలు, ప్రత్యర్థి పార్టీల అభ్యర్థుల ఆధారంగా తాజా నిర్ణయాలు తీసుకుంటున్నారు. మంగళగిరి నుండి రెండుసార్లు వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ఆర్కే పార్టీ వీడారు. తిరిగి వైసీపీలో చేరారు. రీఎంట్రీ వేళ ఆయన పోటీకి స్పష్టమైన హామీ లభించింది. మంగళగిరిలో లోకేష్ పైన వైసీపీ బీసీ అభ్యర్థిని బరిలోకి దించింది. అక్కడ వచ్చే ఎన్నికల్లో వైసీపీని గెలిపిస్తానని తాజాగా ఆర్కే చెప్పుకొచ్చారు. గంజి చిరంజీవి ప్రస్తుతం మంగళగిరి ఇన్ఛార్జిగా ఉన్నారు. అవసరమైతే అభ్యర్థి మార్పు ఉంటుందనే చర్చ పార్టీలో వినిపిస్తుంది. ఇప్పుడు ఆర్కే రీ ఎంట్రీతో పార్టీకి మరింత బలం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో ఆర్కేకు వైసీపీ నుంచి ఈసారి సీటు ఖాయమైనట్లు తెలుస్తుంది. Sattenapalle నుంచి ఆర్కే పోటీ చేయనున్నట్లు సమాచారం. Sattenapalle లో ఆర్కేకు బంధుగణంతో పాటుగా సామాజిక వర్గాల లెక్కల్లో కలిసి వస్తుందని భావిస్తున్నారు. Sattenapalle లో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అంబటి రాంబాబును మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. మచిలీపట్నం ఎంపీగా ఇప్పటికే సింహాద్రి రమేష్ బాబును పార్టీ ప్రకటించింది. అదే సమయంలో అవనిగడ్డ నుంచి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ పేరును ఖరారు చేసింది. కానీ తన వయోభారం కారణంతో తన కుమారుడికి సీటు ఇవ్వాలని డాక్టర్ చంద్రశేఖర్ కోరారు. దీనిపైన పార్టీ నుంచి అధికారిక ప్రకటన రాలేదు. ఈ సమయంలోనే ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ తాను ఎంపీగా అయినా ఎమ్మెల్యేగా అయినా పోటీకి సిద్ధమని, జగన్ సూచనల మేరకు పోటీ చేస్తానని స్పష్టం చేశారు. దీంతో ఆర్కేకు Sattenapalle కేటాయించి మచిలీపట్నం ఎంపీగా అంబటిని పోటీకి దింపాలని తాజాగా ఆలోచన జరుగుతుంది. Sattenapalle నుంచి టీడీపీ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ పోటీ చేస్తున్నారు. Sattenapalle లో ఆర్కేను బరిలోకి దింపటం ద్వారా స్థానిక సమీకరణాలు కలిసి వస్తాయనే వైసీపీ నేతల అంచనా. Sattenapalle నుంచి అంబటిని తప్పించి ఎంపీగా ఇవ్వటం ద్వారా ప్రమోషన్గా భావిస్తున్నారు. మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా టీడీపీ జనసేన నుంచి వల్లభనేని బాలశౌరి పోటీ చేయనున్నారు. ఆయన పైన అంబటిని పోటీకి దించడం ద్వారా స్థానికంగా సమీకరణాలు కలిసి వస్తాయని అంచనా వేస్తున్నారు. ఇద్దరు గుంటూరు జిల్లా నేతలే కావటంతో అక్కడ ఈ నిర్ణయం అమలు దిశగా ఆలోచన జరుగుతుంది. నరసరావుపేట ఎంపీగా బీసీ వర్గానికి చెందిన అనిల్ను ప్రకటించడంతో Sattenapalle లో రెడ్డి వర్గానికి ఇవ్వటం ద్వారా కన్నాకు చెక్ పెట్టవచ్చనేది వైసీపీ వ్యూహం. ఈ మార్పులపైన ముఖ్యమంత్రి జగన్ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.